Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో కుండలో చికెన్ ఏ విధంగా చేయాలో చూద్దాం. కుండ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్, కానీ రుచి మాత్రం అదిరిపోద్ది. తప్పకుండా మీరు ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా కుండ చికెన్ చేయడానికి వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని ఈ విధంగా నీట్గా కడిగి స్కిన్తో పాటే తీసుకోవాలి. కుండ చికెన్ స్కిన్తో పాటు తీసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్లోకి రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని, వన్ టీ స్పూన్ పసుపు, త్రీ టీ స్పూన్స్ కారం, టూ టీ స్పూన్స్ ధనియా powder, half teaspoon garam masala, కర్రీకి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇందులోకే సాజీరా, పది లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేసాను నేను, వెల్లుల్లి, కరివేపాకు, పుదీనా, కర్రీలో వేసేవన్నీ కూడా ఇందులోకే వేసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. నేనైతే రెండు చెంచాల ఆయిల్ వేశాను. ఇందులోకే హాఫ్ కప్ పెరుగును కూడా వేసుకొని అంతా కూడా బాగా కలుపుకొని కాసేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టాలి. కాసేపు అయ్యాక కుండని పొయ్యి మీద పెట్టుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి కర్రీ తొందరగా అడగంటకుండా ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఆ చికెన్ అంతా కూడా ఈ కుండలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కుండలో చికెన్ చేసేటప్పుడు మంటని చూసుకుంటూ పెట్టుకోవాలి. చికెన్ని అంతా కూడా కుండలోకి వేశాక దానిపైన మూతలో కొంచెం వాటర్ పెట్టి ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కుండని కాసేపు నేను చూపిస్తున్న విధంగా పట్టుకొని కొంచెం ఊపాలి. స్పూన్ పెట్టి కలిపినట్లయితే కుండలో కలపరాదు, అందుకోసం ఈ విధంగా ఊపుకోవాలి. మళ్ళీ మూతను పెట్టి ఇంకాసేపు ఉడికించాలి. చికెన్ ఉడికింది అనుకున్నాక అందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఇంకాసేపు ఉంచి తీసి సర్వ్ చేసుకోవడమే. చికెన్ ఉడికిపోయింది. చూసారా ఏ విధంగా ఉడికిందో.
చాలా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.